ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన రెండు వేల ఇరవై నాలుగు మహిళలు నెలకు రూ. వెయ్యి సహాయం పొందుతారు. పూర్తి వివరాలు తెలుసుకోండి. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ద్వారా ఈ పథకం ఢిల్లీ రాష్ట్రంలో నివసిస్తున్న బలహీనమైన మరియు ఆర్థికంగా పేద మహిళలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో నివసిస్తున్న మహిళలకు వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలను పొందడానికి మీరు అందరు మహిళలు ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన యొక్క అధికారిక వెబ్సైట్కి వెళ్లి క్రింద ఇవ్వబడిన ప్రక్రియ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించాలి. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రంలో నివసిస్తున్న యాభై వేలు మందికి పైగా మహిళలకు ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన ద్వారా ప్రయోజనాలు అందించబడ్డాయి. ఈ పథకం ద్వారా మహిళలందరికీ వారి ఆర్థిక స్థితిని పరిగణనలోకి తీసుకుని వారి అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తుంది. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన లక్ష్యం రాష్ట్రంలోని ఆర్థికంగా వెనుకబడిన మహిళలందరికీ నెలకు వెయ్యి రూపాయలు అందించడమే ముఖ్యమంత్రి మహిళా యోజన యొక్క ప్రధాన లక్ష్యం. నెలవారీ సహాయం అందించబడుతుంది. ఈ పథకం ద్వారా ఈ మొత్తం మహిళలందరికీ డీబీటీ ద్వారా వారి బ్యాంకు ఖాతాకు ఇవ్వబడుతుంది. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన ప్రయోజనాలు. మహిళా అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ పథకం ద్వారా మహిళలకు వారి రోజువారీ అవసరాలను తీర్చడానికి ప్రయోజనాలు అందించబడతాయి. ఈ పథకం ద్వారా ఢిల్లీలోని అర్హులైన మహిళలకు వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజనకు అర్హత: అభ్యర్థి తప్పనిసరిగా శాశ్వత నివాసి అయి ఉండాలి. ఈ పథకం కింద మహిళల వయస్సు పద్దెనిమిది ఏళ్లు పైబడి ఉండాలి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో నివసిస్తున్న మహిళలకు ప్రయోజనాలు అందించబడతాయి. ఈ పథకం ద్వారా మహిళల వయస్సు మూడు లక్షలు కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ పథకం ద్వారా ఏ ఒక్క మహిళ కూడా ప్రభుత్వ పోస్టుల్లో పనిచేయడానికి అనుమతించకూడదు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కోసం పత్రాలు: ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు, PAN card, photo, mobile number, email I D. Mukhyamantri Mahila Samman Yojana కోసం ఎలా దరఖాస్తు చేయాలి? మీరందరూ అభ్యర్థులు ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన ప్రయోజనాలను పొందాలనుకుంటే క్రింద ఇవ్వబడిన ప్రక్రియ ద్వారా మీరు ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించవచ్చు. ముందుగా మీరు ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. మీరు హోమ్ పేజీపై క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీ రిజిస్ట్రేషన్ ఫారం తెరవబడుతుంది. రిజిస్ట్రేషన్ ఫారంలో అడిగిన మొత్తం సమాచారాన్ని నమోదు చేయాలి. ఆపై మీ అన్ని ముఖ్యమైన పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. మీరు ఫారంను సమర్పించాలి. ఈ విధంగా మీరు ఈ ప్లాన్ ప్రయోజనాన్ని పొందవచ్చు.